నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KS Nenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అడిదిరిగి ఇడిదిరిగి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తగులుకున్నారు. ఎందుకంటే ఈ కొంతమంది ఉద్దండ పండితులు, రాజకీయ విశ్లేషకులు, అపర జ్ఞానులు, అపర మేధావులు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియను, ఆయన డిక్లరేషన్ ఇస్తే కానీ తిరుమలలోకి రానివ్వని అవునా స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఎమ్మటే వైసీపీ వాళ్ళు రివర్స్ కౌంటర్ ఇచ్చినారు. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ కూడా క్రిస్టియనే కదా, మరి ఆయన డిక్లరేషన్ ఇస్తారా అని షాక్ కదా. దానికి సంబంధించి ఫుల్ వీడియో యాడ్ చేస్తున్నాను, చూడండి. ఇది అనవసరమైన విషయాల్లోకి అనవసరమైన స్టేట్మెంట్లు ఇస్తే ప్రజలలో భయభ్రాంతులకు గురవుతారు. ఇప్పుడు దాకా రాజకీయాలు రాజకీయాలు చేసుకొని సావండి. కమ్యూనిటీల మీద పడి అనవసరమైనటువంటి ద్వేషాలు నింపొద్దు. తస్మాత్ జాగ్రత్త. రాజకీయ.